మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్‌రావు తీవ్ర విమర్శలు చేశారు. ఇంకా ప్రిపేర్ అవ్వలేదు అంటూ సగం సగం ప్రెస్ మీట్లు పెట్టి రాష్ట్ర పరువు తీస్తున్నారని ఆరోపించారు.
ఇక
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇంతకాలమైనా ఇంకా ప్రిపేర్ అవ్వకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రిపేర్ అయ్యి మాట్లాడండి అని హితవు పలికారు. బీఆర్ఎస్ అధినేత kcr వ్యాఖ్యలపై ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పందించారు. ఈ నేపథ్యంలో ఉత్తమ్ వ్యాఖ్యలకు హరీష్‌రావు కౌంటర్ ఇచ్చారు.
కుమార్ రెడ్డి గారు అంటే బాధపడతారేమో కానీ ఆయన వెనకట kcr గారు కాళేశ్వరం మీద అసెంబ్లీలో ప్రజెంటేషన్ పెడితే నేను ప్రిపేర్ అయ్యి రాలేదు అని అసెంబ్లీలోకి వెళ్ళి లేచిపోయిండు. నువ్వు 2 ఏళ్ళు అయింది నీటిపారుదల శాఖ మంత్రి అయ్యి, ఇప్పుడన్నా ప్రిపేర్ అయ్యిరా? ఏంది ఆ ప్రెస్ మీట్లు ఏంది? ఆ ప్రిపేర్ కాకుండా ప్రెస్ మీట్లకు వస్తే నీ పరువు పోతుంది, ఆ ప్రభుత్వం పరువు పోతుంది, రాష్ట్ర పరువు పోతుంది కదా. నేను ప్రిపేర్ చేస్తున్న అధికారులు కూడా మరి సరిగా ప్రిపేర్ చేస్తలేరా? నువ్వు సరిగా ప్రిపేర్ అవుతలేవా? నాకైతే అర్థమైతలేదు. సగం సగం చదువుతాడు, సగం సగం చెప్తాడు, పురాగా చదవడు, పురాగా చెప్పాడు.